JANABHERI NEWS కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక అప్డేట్స్ చూస్తే చిత్తూరు జిల్లా పలమనేరు మండలం టీ వడ్డూరు గ్రామపంచాయతీలో ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ఫుడ్ పాయిజన్ కావడంతో అరవై మంది ప్రభుత్వ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్న ఎంపీడీఓ వారిని పరామర్శించారు. సరైన సమయంలో వైద్య సిబ్బంది స్పందించి గ్రామంలో పాఠశాల నందు క్యాంప్ నిర్వహించడంతో అందరూ కోలుకుంటున్నట్లు సమాచారం.
సుమారు అంటే వెయ్యి మనిషి ఉంటారు. వెయ్యి మనిషి పైన కానీ మొన్న ఫంక్షన్ జరిగింది. ఫంక్షన్ తిన్నా జరిగిన దానివల్ల తిన్నారని చెప్పేసి ఒక దీంతో మా ఆదివారం జరిగింది. అది ఆదివారం జరిగి సాయంకాలం తిన్న వాళ్ళకంతా ఫుడ్ పాయిజన్ అయినది వీళ్ళు అంటా ఉన్నారు. కానీ ఫుడ్ పాయిజన్ అయితే కాదు, అది కలుషితమైన నీరు. ఊర్లో ఆ కలుషితమైన నీరు తాగిన దానివల్ల వస్తుందని మేము అనుకుంటున్నాము. వీళ్ళు సుమారు అంటే ఇప్పుడు నలభై మంది దాకా చేరారు హాస్పిటల్లో. ప్రతి ఒక్కరికి మోషన్స్ ఎక్కువ.
డెబ్బై ఎనభై మంది ఉన్నారు. డెబ్బై
డెబ్బై ఎనిమిది మనిషి వచ్చినారా? డెబ్బై ఎనిమిది మనిషి వచ్చినారంటే ఇప్పుడు
డాక్టర్లు ఏం చెప్తున్నారన్నా?
డాక్టర్ ఇప్పుడు వచ్చి అడిగితే ఫుడ్ పాయిజన్ అయితే కాదంటున్నారు.
కాదు,
మీ ఊర్లో ఏమైనా సమస్య చూడండి అంటే కలుషితమైన నీరు ఉండాలి మేము చెప్తా ఉన్నాము.
మీరు సర్పంచ్కి ఏం చెప్పలేదా?
సర్పంచ్ కూడా వచ్చి వెళ్ళినాడు.
ఆ, వాటర్ సర్ సమస్యపై
సర్పంచ్
వాటర్ సమస్య ముందు చెప్తా ఉన్నాము, ఆయన ఆయన పట్టించుకోవడం లేదు. సర్పంచ్ పేరు? సర్పంచ్ పేరు మునుస్వామి, టీ వడ్డూరు.
కాలువ సౌకర్యం లేదు, ఏమీ లేదు.
కాలువలు సరిగా లేదు, మురుగు నీళ్ళు అట్లే ఉంటాయి, ఊరంతా శుభ్రత లేదు. ఆడ బాత్రూమ్ నీళ్ళంతా కూడా రోడ్డు పైన వర్షం వస్తే మొత్తం బాత్రూమ్ నీళ్ళంతా
బాత్రూంలో నీళ్ళంతా రోడ్డు పైన పోతుంది, పైప్ పడిపోతుంది.
కాలు కాలువ నీళ్ళే కుళాయి పైపులోకి వస్తున్నాయి.
కొళాయిలు వస్తాయి. మళ్ళీ కొళాయి పైపులు లేక వచ్చేసి మళ్ళీ అంతా కొళాయి నీళ్ళు వస్తున్నాయి, కలుషితమైన నీళ్ళు.
కాలువ కాలువ నీళ్ళు పైప్ లేక వచ్చేది వాటర్ పైపులోకి మంచిగా వస్తున్నాయి. ఒకసారి నీళ్ళు వదులుతారు, అతను అడిగి చూడండి, మాకు వాటర్ స్మెల్ వస్తుంది. పట్టుకొని తాగుతుంటే కూడా కావడం లేదు అది స్మెల్కి. ఆల్రెడీ చెప్పాము సచివాలయం కూడా, వాళ్ళు ఎవరో వచ్చారు చూసుకొని
ఆల్రెడీ సర్పంచ్ చెప్పినా కూడా సర్పంచ్ పట్టించుకోవడం లేదు.
అప్పుడు ఫోన్ చేసి
వెళ్ళిపోయారు.
అసలు కొళాయిలు రెడీ చేస్తామన్నా రెడీ చేయలేదు కొళాయిలు
చెప్పినాము, అంతా శుభ్రం చేయండి అనేసి.
ఎవరో వచ్చి చూసుకొని వెళ్ళిపోయారు.
కూడా.
కావాలంటే వాళ్ళని కూడా ఒకసారి ఎంక్వైరీ.
వాన పడితే మా ఊరు కొళాయిలు అంతా నీళ్ళు అంతా ఆ నీళ్ళు వస్తాయి ఎక్కువ. మురికి నీళ్ళు ఎక్కువ వచ్చేది మా ఊరు కొళాయిలు అంతా.
ఈ డ్రైన్ నీళ్ళు అంతా కూడా మళ్ళీ కొళాయిలోకి వెళ్ళిపోతాయి.
మూడు గంటల రాత్రి బేదరు
ఏమైంది? ఏం తిన్నారు మీరు?
ఒక మూడు రెండు రోజుల ముందు ఆదివారం వచ్చి ఫంక్షన్ పోతున్నా.
ఉమ్.
ఆ బస్సు తినకుండా నిన్న కూడా బాగున్నాను. రాత్రి మూడు గంటల రాత్రి వచ్చినాను.
ఊర్లో ఏమన్నా సమస్య ఉందా?
ఆడ జలదారి నీళ్ళు అనుకోలేదు.
జల్జార్ నీళ్ళు నీళ్ళు ఓటుగానే కలిసి వస్తాయా?
నీళ్ళు నీళ్ళు అంతా వస్తూ ఉన్నాయి.
ఉమ్.
కొల్మాసనపల్లి మెడికల్ ఆఫీసర్. యాక్చువల్లీ ఇరవై ఎనిమిదో తేదీ తేదీన వెంకటేష్ అనే అతను చనిపోయినారు. ఆయన దినాలు ఫంక్షన్ పెట్టుకున్నారు నిన్న. ఆ దిన పదకొండు రోజులైనా అనేసి దినాలు పెట్టుకున్నారు. అక్కడ నాన్ వెజ్ అన్ని వంట వంట చేసి వడ్డించి తిన్నారు.
ఎవరైతే ఆ ఫంక్షన్‌లో వెళ్ళి తిన్నారో వాళ్ళకందరికీ విరోచనాలు రావడంతో ఫస్ట్ రాత్రి నైట్ పన్నెండు గంటలకి ముగ్గురికి కొంచెం విరోచనాలు అవ్వడంతో వెంటనే మనం ఏరియా హాస్పిటల్ దగ్గర ఉన్న ఏరియా హాస్పిటల్ పంపించినాము. ముగ్గురికి క్యూర్ అయింది, ఏం ఇబ్బంది అయితే ఏం లేదు. తర్వాత తర్వాత పోను పోను పొద్దు పోను పోను ఇంకా ఇద్దరికి ముగ్గురికి వస్తూ ఉండడంతో మమ్మల్ని అలర్ట్ హై రిస్క్ ఏరియా అనేసి అలర్ట్ డిక్లేర్ చేసి ఆ కేసెస్ అన్నింటినీ ఏరియా హాస్పిటల్కి పంపించినామండి. అక్కడైతే ప్రస్తుతానికైతే పదిహేడు మంది ఆ ఫంక్షన్కి వెళ్ళిన ప నలభై యాభై మంది వెళ్ళినారు ఆ దినాల ఫంక్షన్లో. పదిహేడు మందికి మాత్రం సీరియస్గా ఉంది. అంటే సీరియస్ అంటే మరీ ఎక్కువ సీరియస్ ఏం లేదు, బాగానే ఉన్నారు, స్టేబుల్గా ఉన్నారు. విరోచనాలు మూడు నాలుగు సార్లు కన్నా ఎక్కువ అయిన వాళ్ళందరినీ ఏరియా హాస్పిటల్కి పంపించినాము. మేము ఇక్కడే గ్రామంలో క్యాంప్ పెట్టించినాము medical officer, M P D O, district team ఆధ్వర్యంతో. ప్రస్తుతానికి ఇద్దరు కేసులకి మళ్ళీ మోషన్స్ అవుతున్నాయంటే మళ్ళీ ఇక్కడే లోకల్లో స్కూల్లో ఓపెన్ చేయించుకొని స్కూల్లో క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే కంట్రోల్లో ఉందండి సిచ్యువేషన్, ఏం ప్రాబ్లం లేదు. Over head tanks last week ఫ్రైడేనే clean చేయించినాము. Plus sanitation అంతా ఫ్రైడే డ్రైడే యాక్టివిటీస్ అన్ని చేపించి శానిటేషన్ అంతా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నాము. లాస్ట్ ఫ్రైడేనే నేను వచ్చి ఇదంతా విజిట్ చేసుకొని వెళ్ళడం జరిగింది. బట్ ఇది unexpected outbreak because of one function, food poisoning, complete food poisoning. ఇప్పుడు శాంపుల్ అనేది వాటర్ శాంపుల్, ఈ విరోచన శాంపుల్ అన్ని మనం ఇప్పుడే జస్ట్ చిత్తూరు, తిరుపతికి పంపించినాము. ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. అంటే కన్ఫర్మ్ చేయడానికి ఆ ఫంక్షన్కి వెళ్ళే ఫుడ్ తినే ఫుడ్ పాయిజనింగ్ అని కన్ఫర్మ్ చేయడానికి పంపిస్తున్నాం. కానీ చాలా వరకు ఆ ఫంక్షన్ వెళ్ళిన వాళ్ళకి మాత్రమే ఉన్నాయి, మిగతా వాళ్ళకి ఎవ్వరికీ లేదు. జీరో టు ఫైవ్ ఇయర్స్ చిన్న పిల్లలందరినీ పిలిపించుకున్నాము ఇప్పుడు. అంటే ఉన్నాయా లేదా, కడుపు నొప్పి ఉన్నా లేకపోయినా సిమ్టమాటిక్గా ముందే సిరప్ ఇచ్చేద్దాం అనేసి ఉద్దేశంతో ముస్లి ముస్లిం ముతుకకి ఇంటి దగ్గరికే వెళ్ళి ఆల్రెడీ పొద్దున్న నుంచి సర్వే చేసి టాబ్లెట్స్, ఓఆర్ఎస్ అన్ని ఇచ్చినాము. ఇంకా సీరియస్గా ఉన్న వాళ్ళకి ఇక్కడ ఫ్లూయిడ్స్ పెడుతున్నాము. మేము మూడు రోజులు ఇక్కడే క్యాంప్ వేసుకుంటాము. మూడు రోజులు రాత్రి పొగులు ఇక్కడే క్యాంప్ పెట్టుకుంటాము. ఎవరికైనా ఏమి ఇబ్బంది ఉన్నా వెంటనే మాకు వచ్చి సంప్రదించవచ్చు. Thank you.
Madam, గ్రామస్తులు వాటర్ వల్ల ఈ మారి జరిగింది అంటున్నారు.
లేదండి, అది ఏ గ్రామస్తులు ఎవరు రిపోర్ట్ చేయలేదు అలా విధంగా. జస్ట్ ఇందాక ఫ్రైడేనే మేము క్లీన్ చేయించినాము, అప్డేట్ కూడా చేయించినాము. ఏ గ్రామస్తులు అటు చెప్పట్లేదు. అందరూ ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఉన్న అబ్బాయి కూడా ఫంక్షన్కి వెళ్ళి తినేసి వచ్చే ఆ అబ్బాయికి ప్రాబ్లము. ఆ అమ్మాయి అక్కడ అడ్మిట్ అయ్యే ఫ్లూయిడ్ పెడుతున్న వాళ్ళు కూడా మెయిన్ ఆ ఫంక్షన్కి వెళ్ళి మేము తిన్నాము, రాత్రి నాన్ వెజ్ తిన్నాం దానివల్లే అంటున్నారు. మిగతా వాటర్ వల్ల వేరే ఇబ్బంది అయితే ఏం లేదండి.